సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి రైతులకు అండగా నిలవడం ఒక ఓర్వలేక ఆయనపై విమర్శలు చేయడం కాకానికి సబబు కాదన్నారు. బుధవారం మండల కేంద్రమైన మనుబోలులో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పంట సమయంలో సాగునీరు రైతులకు అందించాలనే సంకల్పంతో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పనులు త్వరితగతిన పూర్తి చేశారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు పొన్నూరు రామకృష్ణయ్య, రాష్ట్ర రైతు సంఘం నాయకుడు రాయపాటి కిరణ్ కుమార్, సంజీవయ్య నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చాడా ఏమి ఇచ్చారు చెప్పండి. రైతులకి ఏందో ఇరగదోసినట్టుగా చెప్తున్నారు వీళ్ళు. రైతులకి అది కరెక్ట్ కాదు మాట్లాడడం, అది మంచి పద్ధతి కాదు.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మామూలుగా రైతుల ఇబ్బందులు చూసి తర్వాత నీళ్లు కాలువలని పూడికలతో లోగడ గోడలు పూడికలు చేసినట్టు చేసి బిల్లులు చేసుకుని కాలువలన్నీ మేటమయం అయిపోయి ఉండి నీళ్లు పోని పరిస్థితుల్లో ఎమర్జెన్సీగా ఆయన వాటిని చేయించి దాన్ని గ్రాంట్లు తర్వాత ఇప్పిస్తాను, ముందు ఎమర్జెన్సీగా చేసుకోండి అని చెప్పని మా రైతులకందరికీ ధైర్యం చెప్పి చేసుకోమంటాం జరిగింది. వాళ్ళలాగా వర్కులు చేయకుండా బిల్లులు చేసుకోలే. బిల్లులు ఈరోజు ఏంటంటే మామూలుగా వర్కులు చేసిన తర్వాత ఒకవేళ తర్వాత ఇప్పిస్తానన్నాడు, దాని మీద ఎట్టయితే అటవుతే బావులు వర్కులు అయితే ప్రతి ఒక్కరి దగ్గర జరిగింది. కడుపు మంటతో మాజీ శాసనసభ్యులు గోవర్ధన్ రెడ్డి గారు అవాకులు చవాకులుగా రకరకాలుగా అబద్ధాలు చెప్తూ ప్రజల్ని మోసం చేస్తున్నారు. దమ్ముంటే వర్కుల కాడికి రమ్మనండి, వచ్చి చూస్తే రైతులు అందరిని పిలుస్తాం, ఆయన నెగ్గుదేలేస్తాం.
రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం బ్రహ్మాండంగా పథకాలు చేస్తున్నాయి. అది ఈ సర్వేపల్లి మాజీ శాసనసభ్యులు ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అది ఓర్చుకోలేక, ఎందువల్లంటే ఆయన పనులు చేసింది లేదు, ఎంతసేపు పెట్టినా పనులు చేయకుండా దాచుకోవడం దోచుకోవడం తప్పించే పరిస్థితి ఉండింది. ఈరోజు చంద్రమోహన్ రెడ్డి గారు అది వ్యవసాయ సీజన్ స్టార్ట్ అయిన దానివల్ల కాలువలు దువ్వించి వెంటనే రైతులు నీళ్లు వచ్చి సకాలంలో పంటలు పండించుకోవడానికి ముందు మీరు పనులు చేయండి అనే హామీతో మా వర్కర్ మా కాంట్రాక్టర్లు అందరూ రైతులు ఆ కాలువలు బ్రహ్మాండం చేసుకొని నీరు పారుదలకి ఆ పొలం పండించి మంచి మంచి ధాన్యం వచ్చేదానికి ప్రయత్నించారు. కానీ అది ఆయనకు ఒప్పలేని పరిస్థితులు. ఈ రోజు ఏంటంటే టెండర్లు వేయలేదు. ఆ టెండర్లు వేసిన తర్వాత వర్క్ ఆర్డర్ వేయాలి, ఇవన్నీ చేయాలంటే 2-3 నెలలు పడుతుంది. 2-3 నెలలు పడుతుంది అంటే జనవరి పడుతుంది. ఆ జనవరికి పైరు లేకుండా ఉంటే మన ఆయన చెప్పినట్టు మనం ఉత్సాహం ఉండదు. అందువల్ల ఈ పరిస్థితులు పొద్దున్న లేచి మొలుకొని ఆయనకి చంద్రమోహన్ రెడ్డి ఎత్తుకోవడం తప్పిస్తే ఏ పని లేదు. దయచేసి ఇంకటికన్నా కనీసం ప్రభుత్వాలు వచ్చి 3 నెలలు 4 నెలలు కాల దానికి ఓర్చుకోలేక అప్పుడే ఒకవేళ ప్రతిపక్షాలలో ఎప్పుడైనా చేయాలనుకుంటే 1 సంవత్సరం తర్వాత, 2 సంవత్సరాల తర్వాత, 3 సంవత్సరాల తర్వాత ప్రతిపక్షం వాళ్ళు చేస్తారు. ఎందుకంటే వీడికి నిద్ర పట్టడం లే. ఎందుకంటే ఈ చేప 11 సీట్లు వచ్చాయి, అసలు పార్టీ నాశనం, పార్టీ అసలు గంగలు కలిసిపోతామనే భయంతో ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి అవాకులు చేపలు చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు, మేము హెచ్చరిస్తున్నాం. దయచేసి మీ సవాల్ వాళ్ళు మా వాళ్ళు సవాలు ఇచ్చారు, దానికి మీరు సిద్ధమైతే రెడీగా రావాల్సిన కోర్సు సెలవు తీసుకున్నాం.
నమస్కారం. ఈ మధ్య సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆయన కుమారుడు ఆధ్వర్యంలో రైతులు నీళ్లకి కటకట అంట. ఏందో కటకట. చెరువులు ఈరోజు చెరువులు ఫుల్ అయిపోయినాయి. అంటే 11వ తారీఖున టెండర్లు పిలవాల్సి వస్తే మీరు ముందుగా వర్కులు ఎందుకు చేశారు అంటాడు. అంటే 11వ తారీఖు వర్కులు టెండర్ వేసి 14 ఓపెన్ చేసి 20 అగ్రిమెంట్ చేసి అంటే నవంబర్ డిసెంబరు ఆఖరిలో వర్కులు మొదలు పెట్టాలి. డిసెంబర్ ఆఖరిలో వర్కులు మొదలుపెట్టి జనవరి దాకా వర్కులు చేయాలి. జనవరి దాకా వర్కులు చేసి ఆ జనవరి పైన జనవరిలో నీళ్ళు ఇస్తే అప్పుడు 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 ఏంటంటే ఆ పంటలు పండకుండా పోవాలా, ఈయన సంకలు తట్టాలా. ధైర్యం చేసి నేనుండాను, మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నేనుండాను, మీరు నీళ్లకు లేట్ అవుతుంది, నారు పోసుకునేందుకు రైతులు ఇబ్బంది పడుతున్నారు, మీరు వర్కులు స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేసి ముందు నీళ్లు ఇవ్వండి అని చెప్పిన దమ్మున్న ధైర్యం ఉన్న మగవాడు ఎవరు అంటే చంద్రమోహన్ రెడ్డి. కాబట్టి మేము ఈరోజు మాట్లాడుతూ ఉన్నాం, ఆ అవాకులు చవాకులు పేలొద్దు. ఇప్పుడు మా సోదరుడు చెప్పినట్టు మీకు దమ్ముంటే మేము కాలువలు పనిచేసాం, మీరు మగోళ్ళు అయితే రండి చూపిస్తాం, మీరు చేయలేదా రండి, మేము చేసామా చేయలేదా రండి చూపిస్తాం. కాబట్టి ఊరికేనే మీరు ఎట్టంటే అటు మాట్లాడడానికి కుదరదు. అసలు మీరు అసలు ఏం చేశారు? అసలు టెండర్లు ఎప్పుడన్నా పిలిచారా? వర్కులు ఏడన్నా చేస్తున్న సంగతి తెలుసా? మీ ఇష్ట ప్రకారం మీరు వర్కులు శాంక్షన్ చేయించుకొని మీరు దొంగ బిల్లులు చేసుకొని తినేసేసి మదం బట్టి ఎల్లాడుతున్నారు మీరు, మేం కాదు. ఈరోజు ఆ రోజు ఇరువు దగ్గరికి మేము నీళ్లు వదిలేదానికి వెళ్తే అక్కడ ఆడవాళ్ళు కొంతమంది ఉన్నారు. అమ్మా ఈ కాలువలు వర్కులు చేశారు ఎట్లున్నాయమ్మా అంటే, అయ్యా బ్రహ్మాండంగా చేశారు, అంతకుముందు ఎట చేసేదమ్మా అని అడిగితే, అయ్యా తెప్పలేసుకొని తెప్పల మీద ఆకు కొసాకులు కోసి వదిలేసేది, ఆ ఆకంతా పోయి ఒక దగ్గర చేరిపోయేది, నీళ్లు పోయేది లేదయ్యా, ఈరోజు బ్రహ్మాండంగా చేశారే చంద్రమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అని చెప్పిన రోజులు చాలా ఉన్నాయి. చంద్రమోహన్ రెడ్డి గారు రైతులంటే ఎనలేని ప్రేమ ఆయనకి. రైతులంటే రైతుల్ని పట్టించుకుంది ఎవరంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్, వైఎస్ఆర్సీపీ నాయకులు రైతుల జోలికే వెళ్ళరు. ఈరోజు చంద్రమోహన్ రెడ్డి గారు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు